షట్తిల ఏకాదశి తిథి, ఉపవాసం, పూజా విధానం, శుభ సమయం వివరాలు. ఇలా చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. జనవరి ఇరవై ఐదు షట్తిల ఏకాదశి వ్రతం ఆచరిస్తారు. విష్ణు ఆరాధనలో ఈ రోజు ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈరోజు నువ్వుల వాడకం, నువ్వుల దానం చేయడం ఎంతో పుణ్యప్రదంగా భావిస్తారు. రెండు వేల ఇరవై ఐదు షట్తిల ఏకాదశి తేదీ, ఉపవాసం, పూజా విధానం. హిందూ మతంలో ప్రతి నెలలో వచ్చే ఏకాదశిని విష్ణు ఆరాధనకు ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈరోజు ఉపవాసం పాటించడం ద్వారా జీవితంలో అన్ని బాధలు తొలగి మోక్షం పొందవచ్చు. ఏకాదశి రోజు షట్తిల ఏకాదశి ఉపవాసం ఉండడం మంచిది. షట్తిల ఏకాదశి రోజు పూజ చేయడం, ఉపవాసం చేయడం వల్ల అన్ని పాపాలు నశించి జీవితంలో సుఖశాంతులు కలుగుతాయి.
షట్తిల ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు ఎప్పుడు? ఏకాదశి తిథి ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై నాలుగు శుక్రవారం రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు గంటలకు ప్రారంభమవుతుంది. మరునాటి రోజు జనవరి ఇరవై ఐదు శనివారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఒకటి గంటలకు ముగుస్తుంది. అట్టి పరిస్థితుల్లో జనవరి ఇరవై ఐదు శనివారం షట్తిల ఏకాదశి జరుపుకుంటాం. షట్తిల ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు పూజా విధానం. షట్తిల ఏకాదశి రోజు ఉదయాన్నే నిద్రలేవాలి. ఈరోజు నువ్వుల నూనెతో స్నానం చేయడం మంచిది. తరువాత ఏకాదశి వ్రతాన్ని ఆచరించి విష్ణుమూర్తికి ఆరాధించాలి. పండ్లు, పళ్ళు, ధూప నైవేద్యం విష్ణువుకు సమర్పించాలి. ఏకాదశి ఉపవాసం చేయండి. విష్ణు మంత్రాలు పఠించండి. చివరికి విష్ణువుతో సహా సకల దేవతలకు హారతి ఇవ్వండి. ఆరాధన సమయంలో తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమాపణ చెప్పండి. ఈరోజు ఈ మంత్రాలను జపిస్తే మంచిది. ఓం నమో నారాయణాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం నమో భగవతి వాసుదేవాయ నమః. ఓం హం విష్ణువే నమః. ఈ మంత్రాన్ని కూడా చదువుకోండి. ఓం నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని పఠించడం విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. దుఃఖాలు తొలగుతాయి, సంతోషం కలుగుతుంది.